ఈ వీడియో చూసే ముందు ఒక లైక్ కొట్టి జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. ఈ నెల మే 22వ తేదీన హనుమాన్ జయంతి పండుగ రాబోతుంది. ఈ రోజున హనుమంతుడిని పూజిస్తే విశేషమైన ధనలాభం కలుగుతుంది. ఈ హనుమాన్ జయంతి రోజున ఆంజనేయస్వామిని ఎలా పూజించాలి, ఏ నియమాలను పాటించాలి అనే విషయాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ప్రతి ఒక్కరూ జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. మే 22 హనుమాన్ జయంతి రోజున ప్రతి ఒక్కరూ ఖచ్చితంగా ఇంట్లో పూజ చేసుకోవాలి. ఈ రోజున ఆంజనేయ స్వామికి పూజ చేస్తే జన్మజన్మల అదృష్టం కలుగుతుంది. కుటుంబంలో ఉన్న సమస్యలన్నీ తీరిపోతాయి. ఆడవారు ఉదయాన్నే నిద్రలేచి ఇంట్లో పూజ చేసుకోండి. ఎర్రటి పుష్పాలతో ఆంజనేయస్వామి పటాన్ని అలంకరించి పూజగదిలో ఒక దీపం వెలిగించి ఒక చిన్న బెల్లం ముక్కను నైవేద్యంగా సమర్పించండి. ఈ హనుమాన్ జయంతి రోజున హనుమాన్ చాలీసాను పాటిస్తే కోరిన కోర్కెలన్నీ వెంటనే నెరవేరుతాయి. హనుమాన్ చాలీసాను చదవలేని వారు జై శ్రీరామ్ అనే నామాన్ని 108 సార్లు జపించండి. ఈ పవిత్రమైన రోజున హనుమాన్తో పాటు సీతారాములను కూడా పూజించాలి. హనుమంతుని ప్రత్యేక అనుగ్రహం కోసం ఓం హం హనుమాన్ నమః అనే మంత్రాన్ని జపిస్తే ఆంజనేయ స్వామి అనుగ్రహం తప్పక సిద్ధిస్తుంది. ముఖ్యంగా డబ్బు సమస్యలతో బాధపడేవారు 11 తమలపాకులపైన గంధంతో జైశ్రీరామ్ అని రాసి మీ బీరువాలో పెట్టుకోండి. ఆర్థిక సమస్యలన్నీ వెంటనే తీరిపోతాయి. ఈ రోజున తప్పనిసరిగా ఆంజనేయ స్వామి దేవాలయంలో ఒక నెయ్యి దీపం వెలిగించండి. కుటుంబ సమస్యలన్నీ తీరిపోయి డబ్బు పరంగా బాగా కలిసి వస్తుంది. హనుమాన్ జయంతి రోజున తప్పనిసరిగా ఆంజనేయ స్వామి దేవాలయానికి వెళ్ళాలి. మీ దగ్గర్లో ఉండే హనుమంతుని దేవాలయానికి వెళ్ళి సింధూరం సమర్పించండి. హనుమాన్ ఆలయంలో 5 ప్రదక్షిణాలు చేసి ఆంజనేయ స్వామికి ఆకు పూజ చేస్తే కుటుంబ సమస్యలన్నీ వెంటనే తీరిపోతాయి. అదేవిధంగా ఆంజనేయస్వామికి తమలపాకుల దండను సమర్పిస్తే అనంతకోటి పుణ్యఫలితాన్ని పొందవచ్చు. హనుమాన్ జయంతి రోజున మీ ఇంటి ప్రధాన ద్వారం ముందు స్వస్తిక్ చిహ్నం వేయండి. ఇలా చేయడం వల్ల దుష్టశక్తులు అనేవి మీ ఇంట్లోకి ప్రవేశించలేవు. ఇంట్లోకి దైవశక్తులు ప్రవేశిస్తాయి. హనుమాన్ జయంతి నాడు స్వామివారికి గులాబీ పూల దండను వేస్తే ఉద్యోగ అవకాశాలు లభిస్తాయి. అలాగే వ్యాపారం చేసేవారికి అధిక లాభాలు కలిసిస్తాయి. హనుమాన్ జయంతి రోజున ప్రతి ఒక్కరూ తెల్లవారుజామునే నిద్రలేచి తప్పనిసరిగా తలస్నానం చేయాలి. లేదంటే మిమ్మల్ని దరిద్రం వెంటాడుతుంది. హనుమాన్ జయంతి రోజున సాయంత్రం సమయంలో పొరపాటున కూడా ఉప్పు తినకూడదు. ఈ రోజున ఉప్పు తింటే అనారోగ్య సమస్యలు ఏర్పడతాయి. వివాహమైన ఆడవారు హనుమాన్ జయంతి రోజున ఉపవాసం ఉంటే దీర్ఘ సుమంగళీ ప్రాప్తి సిద్ధిస్తుంది. ఆర్థికపరంగా మీ భర్తకు కలిసొస్తుంది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.